రైతులకు రుణమాఫీకి సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే ఈయన ఇచ్చారన్నమాట. సో గతంలో మేము యాభై వేల వరకు ఒకేసారి రుణమాఫీ అయితే చేశామని, యాభై వేలు వరకు రుణమాఫీ ఎవరికైతే రుణాలు ఎవరైతే తీసుకున్నారో వారందరికీ ఒకేసారి రుణమాఫీ అయితే చేశామని, కానీ ఇప్పుడు జగన్ సర్కారు రైతులకు ఏం చేసిందని చెప్పేసి ఈయనైతే అంటూ ఉన్నారన్నమాట. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా రుణమాఫీ అయితే కోరుకుంటూ ఉన్నారన్నమాట సీఎం జగన్ గారి దగ్గర నుంచి. సో రుణమాఫీ చేసినట్లయితే ఖచ్చితంగా ఈయనే గెలుస్తారని చెప్పేసి ప్రతి ఒక్క కార్యకర్త కూడా చెప్తూ వస్తున్నారు. కానీ సీఎం జగన్ గారు మాత్రం రుణమాఫీ చేసేందుకు సో విముఖత చూపి మేనిఫెస్టోలో రుణమాఫీ అయితే పెట్టలేదు. అయితే ఇప్పటికీ కూడా టైం అయితే ఉంది కాబట్టి లాస్ట్ రోజన్నా సరే రుణమాఫీ కనీసం ఒక యాభై వేలన్నా రుణమాఫీ, అది కూడా ముఖ్యంగా గోల్డ్ బంగారు తాకట్టు పెట్టి రుణాలు తెచ్చుకున్న వారందరికీ కూడా యాభై వేల రూపాయలు మాఫీ చేసినట్లయితే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అయితే వస్తుందని చెప్పేసి వారందరూ చెప్తున్నారు. సో మ్యాక్సిమం దీనికి సంబంధించి కూడా పునరాలోచన చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ప్రజెంట్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సులు అయితే ఉన్నాయన్నమాట. ఆ రుణమాఫీ ప్రకటించినట్లయితే ఖచ్చితంగా అయితే ycp గెలుస్తుంది. సో అందరూ కోరుకునేది ఇదే. సో ఎవరైతే ఇలా చేయాలని కోరుకుంటున్నారో వారందరూ ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.